శ్రీమాత్రే నమః. శ్రీ రాజశ్యామల దేవి నమః. శ్రీ దేవి త్రిశక్తి పీఠం తరపున ఈ రాజశ్యామల నవరాత్రి సందర్భంగా ఈ తొమ్మిది రోజులు కూడా చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరిగాయి. ప్రతినిత్యం అమ్మవారికి అభిషేకం, అలాగే ప్రతిరోజు కూడా అలాగే పూజలో పాల్గొన్న వారికి కూడా ప్రసాదాలు ఇవ్వడం జరిగింది. అలాగే రేపు చివరి రోజు మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఎవరైనా భక్తులు ఆసక్తి కలవారు ఉంటే పాల్గొనవలసిందిగా పీఠం తరపున కోరుతూ ఉన్నాము. ఈ తొమ్మిది రోజులు అమ్మవారి సేవలో తరించినటువంటి వారందరికీ కూడా అమ్మవారి తరపున శుభాశీస్సులు, శుభ అందరికీ కూడా శుభం కలగాలని శ్రీ రాజశ్యామలాదేవి తరపున మేము కోరుకుంటూ ఉన్నాము. ఈ నవరాత్రుల సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా అమ్మవారి సేవలో పాల్గొన్నారు. అవి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం అంతా కూడా శుభం జరగ జరగాలని కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఇక మీదట ప్రతి షష్ఠికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మణిసూక్త పారాయణము, అలాగే స్వామివారికి అభిషేకము ఇత్యాది కార్యక్రమాలు ఉంటాయి. ఎవరైనా కానీ సంతానం గురించి ఇబ్బంది పడేటువంటి వారు, వివాహం ఆలస్యంగా అవుతున్నటువంటి వారు, స్త్రీ పురుషులు ఎవరైనా సరే పాల్గొనవచ్చు. ఏదైనా సరే ఇలాంటి కార్యక్రమం నిమిత్తం పాల్గొనదలిచిన వారు ముందుగా పీఠం వారిని సందర్శించి మీకు ఇచ్చిన తేదీ రోజున పాల్గొని మీ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మీరు పీఠం వద్ద సంప్రదించి నివృత్తి కోసం, రెమెడీస్ కోసం సంప్రదించండి. అలాగే ఈ రాజశ్యామల అమ్మవారికి ఇక మీదట రెగ్యులర్గా కార్యక్రమాలు ఏవో ఒకటి జరుగుతూ ఉంటాయి. కావున మన వాట్సాప్లో మీరు మీ నెంబర్ని యాడ్ చేసుకోగలిగితే కనుక ఇక్కడ నిత్యం జరిగే కార్యక్రమాలన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలామంది వాట్సాప్లో ఉన్నారు, కొంతమంది స్పందిస్తున్నారు, కొంతమంది స్పందించట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్గా ఉండి ప్రతి ఒక్కరు అమ్మ సేవలో పాల్గొనాలని కోరుకుంటున్నాము. తక్షణమే రిజల్ట్స్ కావాలన్నా మీకు అతి శీఘ్రంగా ఫ ఫలితాలు ఇచ్చేటువంటి అమ్మ మన రాజశ్యామలాదేవి వారు. కోరిన ప్రతి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుని అమ్మ సేవలో పునీతులు అవ్వాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాము. రేపు బుధవారము ద పదవ రోజు అమ్మకి పూర్ణాహుతిని, మహాపూర్ణాహుతిని ఇచ్చి సమర్పించి, చీరను సమర్పించి హోమంలో రేపు ఈ నవరాత్రుల కార్యక్రమాన్ని క్లోజ్ చేస్తున్నాము. ఎవరైనా సరే భక్తులు ఈ హోమ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రేపు ఉదయం తొమ్మిది గంటలకి అక్కడ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మీ మీ గోత్రనామాలతో మీరు పూజలో పాల్గొనవచ్చు. ఈ తొమ్మిది రోజులు చేసినటువంటి కార్యక్రమం అంతా కూడా భక్తుల కోసం ఉచితంగానే చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా చాలా మంచి మంచి కార్యక్రమాలు, హోమం కూడా విశేష ద్రవ్యాలతో హోమం చేయడం జరిగింది.
అన్ని రోజుల్లోనూ కూడా మంచిగా అందరూ పాల్గొని మాకు కోఆపరేట్ చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి కూడా రాజశ్యామలాదేవి శుభాశీస్సులతో, శుభాభినందనలతో ఆమె చల్లని చూపు మీపై మీ కుటుంబ సభ్యులు ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మన పీఠం తరపున ప్రతి ఒక్కరికి కూడా మా ఆశీర్వచనాలు అందజేయడం జరుగుతుంది. జాతక సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఈ వేరే ఇతరత్ర ఏ సమస్య ఉన్నా సరే పీఠం వద్ద సంప్రదించి పరిష్కారం తెలుసుకుని ఆచరించండి. శీఘ్రమైనటువంటి ఫలితాలను పొందండి. కనుక సో మీరు పీఠాన్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా రాజశ్యామల తాలూకా అమ్మవారి శుభాశీస్సులు అందజేస్తున్నాం. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం.
ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు.